కరేబియన్ సముద్ర తీరంలో ఉన్న ఓ చిన్న ద్వీప దేశం. దాని బీచ్లు, సాంస్కృతిక వైవిధ్యం, చరిత్ర, సంస్కృతి, సంగీతం, వంటకాలు ఇలా ఎన్నో అద్భుతాలతో నిండి ఉన్నటువంటి దేశం బార్బడోస్. ఇది కేవలం సెలవుల కోసం మాత్రమే కాదు, కానీ నిజంగా జీవించేందుకు ఒక కలల స్వర్గంగా చెప్పవచ్చు. ఈ దేశం ప్రసిద్ధ పాప్ స్టార్ రిహానాకి స్వదేశంగా చెప్పవచ్చు. ఈ వీడియోలో ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. బార్బడోస్ చాలా అద్భుతమైనటువంటి దేశం. ఇది తూర్పు కరేబియన్ ప్రాంతంలో ఉత్తర అమెరికా దేశాలకు దగ్గరగా ఉన్నటువంటి దేశం. అట్లాంటిక్ మహాసముద్రానికి చాలా సమీపంగా ఉంది. ఇది ఒక స్వతంత్ర దేశం. బార్బడోస్ రాజధాని బ్రిడ్జ్ టౌన్. బార్బడోస్ దాదాపు 430 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది ఒక ద్వీప దేశం అయినప్పటికీ ఇతర కరేబియన్ ద్వీపాలకు కొంచెం దూరంగా ఉంటుంది. బార్బడోస్ జనాభా సుమారు 2.8 లక్షల మంది. చాలామంది ఆఫ్రికన్ మూలాలు కలిగిన వారే ఉంటారు. బ్రిడ్జ్ టౌన్ ఇది రాజకీయ, వాణిజ్య మరియు సాంస్కృతిక కేంద్రంగా ఉంది ఈ రాజధాని నగరం. ఇంగ్లీషు కానీ అధికారిక భజన్ ఇంగ్లీష్ అనే ప్రధానిక ప్రత్యేకమైనటువంటి స్థానిక యాసలో మాట్లాడతారు. అధికారిక భాషగా ఇంగ్లీష్ మాత్రమే ఉంది. Currency Barbadian dollar. ఇది యుఎస్ డాలర్కు బలంగా అనుసంధానమై ఉంటుంది. ముఖ్యమైన విమానాశ్రయం గ్రాంట్లీ అడమ్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది బార్బడోస్లోకి ప్రధాన ద్వారంగా చెప్పవచ్చు. బార్బడోస్ వాతావరణం చాలా సానుకూలంగా ఉంటుంది. ఏడాది పొడవునా తేమతో కూడినటువంటి ఉష్ణమండలం వాతావరణం కలిగి ఉంటుంది. సగటు ఉష్ణోగ్రత సుమారు 26 డిగ్రీల నుండి 30 డిగ్రీల మధ్యలో ఉంటుంది. ఎండలు ముద్దొస్తున్నాయి అన్నట్టుగా, వర్షాలు మసులుతున్నాయి అన్నట్టుగా ఉంటుంది ఈ ప్రదేశం. బార్బడోస్ యొక్క పేరు అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే పోర్చుగీస్లో లాస్ బార్బడోస్ అనే పదం నుండి వచ్చింది. దాని అర్థం గడ్డం ఉన్నవాళ్ళు అన్నది. అక్కడ ఉన్న పెద్ద వృక్షాలు మరియు దులిపే వేర్లు వంటి చూసి పేరు పెట్టారని అక్కడ ప్రజలు చెబుతూ ఉంటారు. చిన్న దేశమైన బార్బడోస్ చాలా అద్భుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. చరిత్ర విషయానికి వస్తే బార్బడోస్ అంటే మనకు నేడు స్వేచ్ఛ ద్వీపంగా అనిపించవచ్చు, కానీ ఒకానొక సమయంలో చాలా గొప్ప చరిత్ర ఉంది. ఎన్నో లోటుపాట్లు, పోరాటాలు జరిగాయి అక్కడ. బార్బడోస్లో మొదట నివసించిన వారు అరావాక్ మరియు కరీబు గిరిజనులు. వీరు దాదాపు 1600 సంవత్సరాల క్రితం ఈ ద్వీపాన్ని నివాస స్థలంగా మార్చుకున్నారు. దక్షిణ అమెరికా నుండి పడవలపై వచ్చిన ఈ గిరిజన జాతులు ప్రకృతితో పోతిన జీవన విధానాన్ని అనుసరించేవారు. 1492లో కొలంబస్ అమెరికాను కనిపెట్టిన తర్వాత యూరోపియన్లు కరేబియన్ ద్వీపాలపై కన్నేశారు. 1536లో ఒక పోర్చుగీస్ నావికుడు బార్బడోస్కు వచ్చాడు. అతనే దీన్ని లాస్ బార్బడోస్ అని పిలిచాడట.
1627లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన వారు బార్బడోస్పై కాలనీగా స్థాపించారు. తర్వాత ఇది బ్రిటిష్ వలస రాజ్యంగా మారింది. రైతు వ్యవస్థ, చక్కెర తోటలు మొదలయ్యాయి. బార్బడోస్ చరిత్రలో బానిస వ్యవస్థ ఒక ముదురు అధ్యాయంగా చెప్పవచ్చు. చక్కెర తోటల్లో పనిచేయడానికి వేల సంఖ్యలో ఆఫ్రికన్లు ప్రజలు బానిసలుగా తీసుకువచ్చారు. బానిసలకు తీవ్రమైన శ్రమ, వేధింపులు ఉండేవి. వారి హక్కుల కోసం పోరాటాలు మొదలయ్యాయి. 19వ శతాబ్ద కాలంలో బానిస వ్యవస్థ వ్యతిరేక ఉద్యమాలు ఉధృతంగా సాగాయి. 1834లో బ్రిటన్ గవర్నమెంట్కి బానిసత్వాన్ని రద్దు చేసింది. దశాబ్దాల పాటు రాజకీయంగా ఎదిగిన తర్వాత బార్బడోస్ చివరికి 1966లో బ్రిటన్ గవర్నమెంట్ నుండి స్వతంత్రం పొందింది. కానీ అప్పటికి ఇది బ్రిటిష్ రాజును తల పెట్టే కామన్వెల్త్ దేశంగా కొనసాగింది. 2021 నవంబర్ 30న బార్బడోస్ తన చరిత్రలో మొట్టమొదటి ఘట్టాన్ని పేర్కొంది. ఆ రోజు నుంచి ఇది ఒక రిపబ్లిక్ దేశంగా మారింది. మొనార్కీ సిస్టమ్ నుండి పూర్తిగా బయటపడింది. దీనికి మొట్టమొదటి రాష్ట్రపతిగా డ్యామ్ శాండ్రా మేసన్ ప్రమాణ స్వీకారం చేశారు. బార్బడోస్ ప్రపంచానికి ఇచ్చిన గొప్ప పేర్లలో ఒకటి రిహానా. గాయని, నటిగా ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి రిహానా బ్రిడ్జి టౌన్లో పుట్టింది. 2021లో ఆమెకు నేషనల్ హీరో బిరుదు అందించారు. ఆమెను అంబాసిడర్ ఆఫ్ బార్బడోస్గా కూడా ప్రకటించారు. గిరిజనుల పాలన నుండి చాలా గొప్ప విషయాలు నేర్చుకోవచ్చు మనం ఇక్కడ. ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాల విషయానికి వస్తే బార్బడోస్ చాలా పండుగలను జరుపుకుంటుంది. బార్బడోస్లో ముఖ్యమైన పండుగలు క్రోప్ ఓవర్ ఫెస్టివల్. ఇది బార్బడోస్లో జరిగే అతిపెద్ద పండుగ. చక్కెర తోటలలో పనిచేసే రైతులు వారి కష్టానికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. డ్యాన్స్, అదేవిధంగా సంగీతం, పండుగ పరేడ్ జూలై నుండి ఆగస్టు మధ్య జరిగే ఈ వేడుక దేశం మొత్తం ఉల్లాసంగా మారుతుంది. ఈ పండుగలో క్రాఫ్ ఓవర్ క్వీన్ను కూడా ఎన్నుకుంటారు. వైస్టిన్స్ ఫిష్ ఫెస్టివల్ మరొక ప్రముఖ పండుగ ఫిష్ ఫెస్టివల్. ఇది సముద్ర జీవనాన్ని, మత్స్యకారుల కృషిని గుర్తించేందుకు, గౌరవించేందుకు జరుపుకుంటారు. సంగీతం మరియు నాట్యం విషయానికి వస్తే ఆఫ్రికన్ డ్రమ్స్, బ్రిటిష్ సంగీత శైలులు, కరేబియన్ రిథమ్స్ ఇవన్నీ కలగలిపినటువంటి గొప్ప సంగీత సంపద ఇది. రిహానా వంటి గాయకులు బార్బడోస్ను ప్రపంచ సంగీత రంగంలోకి తీసుకువచ్చారు. సోకా డ్యాన్స్, లైమ్ బీచ్ పార్టీల్లో కనిపించే డ్యాన్స్ స్టైల్ స్థానిక ఉత్సాహాన్ని చూపిస్తుంది. బార్బడోస్ ఆహారం అనేది క్రియోల్ అంటే ఆఫ్రో కరేబియన్ ప్రభావంతో ఉంటుంది. సముద్ర ఆహారాలు ప్రధానమైనవి. ఫ్లయింగ్ ఫిష్ అనే చేపలతో తయారు చేసిన మసాలా ఫ్రై, దీనితో పాటు కోకో అనే పిండితో చేసినటువంటి ఐటెం. ఇది బార్బడోస్ యొక్క జాతీయ ఆహారం. ఇక్కడ హాట్ పేపర్ సాస్, ఫిష్ కేకులు, ఫుడ్డింగ్ కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. బార్బడోస్లో రమ్ కూడా చాలా ప్రసిద్ధం. ప్రపంచంలోనే పాత రమ్ డిస్టిలరీ ఇక్కడే ఉంది, మౌంట్ గే డిస్టిలరీ.
సాధారణంగా జీవనశైలిలో స్థానికులు హాయిగా రంగురంగుల దుస్తులు ధరించగలుగుతారు. ఫెస్టివల్స్ సమయాల్లో మాత్రం వారు స్పెషల్ కాస్ట్యూమ్స్ వేసుకొని నాట్యం చేస్తారు. కలర్ఫుల్ ఫెదర్స్, అదేవిధంగా మిరుమిట్లు గొలిపే డిజైన్లు ఇవి క్రాప్ ఓవర్ ఫెస్టివల్స్లో చూస్తే ఆశ్చర్యపోతారు. బార్బడోస్ ప్రజలు కుటుంబాన్ని ఎంతో గౌరవిస్తారు. బహుళంగా క్రైస్తవ మతం అనుసరించే ప్రజలు ఆదివారం చర్చికి వెళ్ళడం, సామాజికంగా సేవలు చేయడం పెద్ద విషయంగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రజలెవ్వరూ చిరునవ్వులతో హృదయపూర్వకతతో మాట్లాడతారు. విద్యను ఎంతో ప్రాముఖ్యంగా తీసుకుంటారు. కరేబియన్లో ఎడ్యుకేషన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంది. ఇది ఆఫ్రికా, అదేవిధంగా బ్రిటన్ స్థానిక వర్ణాలతో కలిసినటువంటి ఒక గొప్ప శైలిగా చెప్పవచ్చు. ప్రకృతి అందాలు మరియు బార్బడోస్ యొక్క ప్రకృతి వరంగా చెప్పవచ్చు. బార్బడోస్కు సుమారు 80 కిలోమీటర్ల తీరరేఖ ఉంది. దాదాపు అన్ని వైపులా బీచ్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని ప్రపంచంలోని అత్యుత్తమ బీచ్లు గ్రీన్ బీచ్, బాషేబా బీచ్, అదేవిధంగా కార్లిసిన్ బీచ్ ఇవి చెప్పవచ్చు. గ్రీన్ బీచ్ అంటే గులాబీ రంగు ఇసుక, ఎత్తైన చెట్లు, ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇది అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి బీచ్. బాస్సేబా బీచ్ అదేవిధంగా ఇది సర్ఫింగ్ కోసం పాపులర్. పెద్ద రాళ్ళు, అలల మధ్య సర్ఫర్లు చూసే మజా వేరే లెవెల్గా ఉంటుంది. కార్లిసన్ బీచ్ ఇక్కడ స్కూబా డైవింగ్, నెచ్చగా ఈత కొట్టే వాళ్ళకి సరైన ప్రదేశంగా చెప్పవచ్చు. బార్బడోస్ సముద్ర తీరాలు అందాలే కాదు కానీ జీవన వైవిధ్యంలో కూడా దాని ప్రత్యేకత చూపుతాయి. ఇక్కడ స్కూబా డైవింగ్, స్నోర్కెలింగ్ చేస్తే రంగురంగుల చేపలు, పెద్ద పెద్ద తాబేలు, మరాగాలు కనిపిస్తాయి. వాటర్ స్కూటర్, జెట్ స్కీ, అదేవిధంగా సెయిలింగ్ వంటి పర్యాటకులకు ఆకర్షించే విధానాలుగా చూడవచ్చు. హారిసన్ గుహలు బార్బడోస్లో అందరూ తప్పకుండా వెళ్ళాల్సిన ప్రదేశం ఏదైనా ఉందంటే హారిసన్ గుహలు. ఇది ఒక అండర్ గ్రౌండ్ గుహా వ్యవస్థ. స్టలగ్మైట్, స్టలాక్మైట్స్ ప్రకృతి అందంగా ఉంచే ఈ గుహలు చాలా అద్భుతమైనటువంటి గుహలుగా చెబుతారు. బార్బడోస్ ద్వీపం చిన్నదే అయినా ఇక్కడ కొన్ని హరిత ప్రాంతాలు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. ఫ్లవర్ ఫారెస్ట్ ఇక్కడ వందలాది రకాల పూలు, మొక్కలు ఆలోచనల్ని మైమర్పించే దృశ్యాలుగా కనిపిస్తాయి. అండోర్ మీద బొటానికల్ గార్డెన్స్ ఇది ప్రపంచవ్యాప్తంగా మొక్కల ప్రత్యేక రకాల్ని కలిగి ఉన్నటువంటి ప్రసిద్ధ ఉద్యానవనంగా చెప్పవచ్చు. బార్బడోస్లో ప్రసిద్ధమైనటువంటి జంతువు గ్రీన్ మంకీ. ఇవి ఆఫ్రికా నుంచి తీసుకువచ్చిన ఇప్పుడు ఈ ద్వీపానికి ప్రత్యేకమైనవిగా ఉన్నాయి. చెరువుల్లో తాబేళ్లు, అడవుల్లో చిన్న జంతువులు, పక్షులు కనిపిస్తాయి. బార్బడోస్లో వాతావరణం సంవత్సరం అంతా సానుకూలంగా ఉంటుంది. ఉష్ణమండల వాతావరణం కావడం వల్ల ఇక్కడ జూన్ నుంచి అక్టోబర్ వరకు తక్కువగా వర్షపాతాలు పడుతుంది.
మిగతా కాలం ఎండలు నాన్ స్టాప్గా ఉంటాయి. ఇక్కడ ప్రజలు ప్రకృతిని గౌరవంగా చూస్తారు. సముద్రం పక్కన కూర్చొని మాట్లాడడం, ప్రకృతితో గడపడం వీరికి చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇక టూరిజం విషయానికి వస్తే Bridge Town, Carlisle Bay, Harrison గుహలు మరియు Andromeda botanical garden, George Fort garrison ప్రాంతం, Barbados wild life reserves, Austin's fish fry, అదేవిధంగా Barbados rum distilleries, natural trail walks, అదేవిధంగా ఈస్ట్ కోస్ట్ నేచురల్ వాక్స్, ఇవన్నీ కూడా మంచి టూరిస్టు ప్లేసెస్గా మనం ఇక్కడ చూడవచ్చు. ప్రజల జీవనశైలి అద్భుతంగా ఉంటుంది. విద్య మరియు అభివృద్ధి విషయంలో బార్బడోస్ ముందంజలో ఉంది. University of the West Indies ఇక్కడ గర్వకారణంగా చెప్పవచ్చు. ఇక్కడ చదువు విషయానికి వస్తే ఇక్కడ చదువుతున్న యువత ఉద్యోగాలు, వ్యాపారాలు ప్రారంభిస్తూ దేశ అభివృద్ధికి తోడ్పాటుగా ఉన్నారు. జీవనోపాధి టూరిజం రంగం మరియు రమ్ మరియు చక్కెర పరిశ్రమ, వ్యాపారం, మత్స్యకారులు, సామూహిక సేవలు, ప్రభుత్వ ఉద్యోగాలు వంటివి ఇక్కడ ప్రాధాన్యంగా చూడవచ్చు. బార్బడోస్లో సంగీతం, నాట్యం ప్రజల జీవితాల్లో భాగంగా ఉంది. బార్బడోస్లో ఎక్కువ మంది క్రిస్టియన్లు, చర్చిలు సామాజిక జీవితానికి కేంద్రంగా మారాయి. ఆతిథ్యం విషయంలో వాళ్ళు ఎవరితోనైనా నవ్వుతూ సంభాషణ చేస్తూ ఉంటారు. ఎలాగా అంటే hi, how are you, how ya doing, welcome to Barbados అనే మాటలు మనం తరచుగా వింటూ ఉంటాం. జీవనశైలి చాలా అద్భుతంగా ఉంటుంది. సాధారణమైన జీవితం కానీ ఆనందంతో నిండి ఉన్నటువంటి జీవితాన్ని గడుపుతుంటారు బార్బడోస్ ప్రజలు. ఇక బార్బడోస్లో మనం చాలా విషయాలు తెలుసుకోవాలి అంటే ఇది ప్రకృతి, బీచ్లు, సముద్ర జీవం మరియు హరిత ప్రదేశాలతో నిండి ఉంటుంది. దీని చరిత్ర బానిసత్వం నుంచి స్వతంత్ర పాలనకు దారిగా చెప్తుంది. ఇలా ప్రకృతి నుంచి చాలా విషయాలు మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. అయితే బార్బడోస్లో ఇంకా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా బార్బడోస్లో దేనికైనా రమ్ పంచ్తో వేడుక జరుగుతుంది. రిహానా బార్బడోస్ నుంచే రావడం జరిగింది. బార్బడోస్ ప్రజలకు బజాన్ అనే బదులు బుహ్ జున్ అని పిలవడం ఇష్టం కాదు, ఎందుకంటే అక్కడ చాలా అరుదుగా వింటూ ఉంటాం. కార్లిసన్ బేలో 6 నుంచి 8 నౌకలు సముద్రంలో మునిగినవి. అవి స్కూబా డైవింగ్ అట్రాక్షన్ ప్లేసెస్గా అయ్యాయి. బార్బడోస్లో ఎడమవైపు డ్రైవింగ్ చేస్తారు. ఇది బ్రిటిష్ స్టైల్గా చూడవచ్చు. దేశానికి సొంత హై పార్లమెంట్ ఉంది. ప్రపంచంలోని మూడవ పురాతన ప్రజాస్వామ్యం ఇక్కడ ఉంది. ఇది 1639లో స్థాపించడం జరిగింది. బార్బడోస్కి లిటిల్ ఇంగ్లాండ్ అని పేరు ఉంది. బ్రిటిష్ సంస్కృతి ప్రభావం ఇప్పటికీ చాలా చోట్ల కనిపిస్తుంది. బార్బడోస్లోని జైలు పేరు డోడ్స్ ప్రిజన్, కానీ చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇది తక్కువ నేరాలు జరిగే దేశంగా చెప్తారు. ప్రజలు శాంతంగా ఉంటారు.
దేశానికి సొంత బ్రిడ్జ్ ఉందనే కారణంగా పేరు బ్రిడ్జ్ టౌన్ అని వచ్చింది. బార్బడోస్ ఇప్పుడు ఒక రిపబ్లిక్ దేశంగా ఉంది. ఇలా బార్బడోస్ దేశం చాలా విషయాలను చెబుతుంది. బార్బడోస్ ఇంతవరకు మనం చూసిన విషయాలలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకు నేర్పిస్తుంది. బార్బడోస్ ఒక చిన్న ద్వీప దేశం అయినా కూడా ఎంతో గొప్ప చరిత్రను, రంగుల సంస్కృతిని, సహజ సౌందర్యాన్ని, మానవ విలువలను నింపుకొని ఉంటుంది. ఇక్కడ బీచ్లు మనకెప్పుడు వాయిస్ ఇవ్వవు, కానీ అక్కడి ప్రజల నవ్వులు మన హృదయంలో దాగిపోతాయి. ఇలా బార్బడోస్ ప్రజలు మానవత్వకు విలువలను ఇచ్చే ప్రజలుగా నిలిచిపోయారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.